అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ముందు కనిపిస్తున్న చెట్టు పేరు వచ్చేసి, మామూలుగా మన కళ్యాణదుర్గం ప్రాంతంలో, మన kundurpi ప్రాంతంలో ఎక్కడైనా కానీ దీన్ని కక్క చెట్టు అంటారు. ఈ కక్క చెట్టులో ఉన్న ఈ పూతను చాలామంది మన పూర్వీకులు సేకరించి పప్పు చేసుకుని తినేవాళ్ళు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో రోగనిరోధక శక్తి కలిగి ఉన్నది అని మన పూర్వీకులు చెప్పిన మాట మాత్రమే విన్నాము, కానీ ఎప్పుడూ తినింది లేదు. అందుకోసమే ఈరోజు ఒక్కసారి దీని పరిస్థితి ఏంటి, ఇది ఎలా ఉంటుంది, ఏం కథ, దీన్ని పప్పు చేసి తిందామనే ఉద్దేశంతోనే దీన్ని సేకరించడానికైతే వచ్చాను. ఒక్కసారి బాగా చూడండి. ఈ ఫ్లేవర్ను మొత్తం ఇప్పుడు సేకరించబోతున్నాను. సేకరించిన తర్వాత కూడా పప్పు చేసి ఖచ్చితంగా తినేదైతే గ్యారంటీ. బాగుంటుందా బాగుండదా అనే విషయం మరలా చెప్తానన్నమాట. అసలు ఈ కక్క చెట్టులో పువ్వు ఎంత అందంగా ఎంత బాగా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఇలా ప్రతి కక్క చెట్టుకు చాలా అద్భుతంగా విరగగాస్తూ ఉంటుంది పువ్వు. కానీ దీన్నైతే ఎప్పుడూ ప్రయత్నం అయితే చేయలేదు. కానీ పెద్దలు ఇట్లా చేస్తుండేవారు, పప్పు చేసుకుని తింటే చాలా ఆరోగ్యకరంగా బాగుండేవారు అని చెప్తున్నారు. ఈ కక్క చెట్ల పువ్వ ఎంత అందంగా కనిపిస్తుందో, పసుపు కలర్లో చాలా అద్భుతంగా ఉంది. మీకు ఎవరికైనా ఈ చెట్టును మీ సైడ్ ఏమంటారో ఒకసారి తెలిసింటే చెప్పండి. దాని ఆకులు అయితే ఇలా ఉంటాయి చూడండి. కాయలు కూడా చింతకాయ మాదిరి చాలా జంపుగా వస్తుంటుంది. మరో వీడియో ద్వారా ఆ కాయని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. మరో వీడియో ద్వారా ఎందుకు, ఇక్కడే ఉంది ఇప్పుడు కాయ. ఇది చూడండి, దాని కాయ ఇలా ఉంటుంది, జంపుగా ఈ విధంగా ఉంటుంది. మన పెద్దలు చెప్పేవాళ్ళు అనమాట, ముఖ్యంగా పప్పు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటివి తినేయడం వల్లే మాకు ఎలాంటి కాయలు లేకోకుండా, ఎలాంటి జ్వరాలు అయితేనే ఏమీ లేకుండా చాలా అద్భుతంగా ఉండేవాళ్ళము. ఇప్పుడే అన్నీ మందులేసిన కెమికల్స్ వాడిన కాయలు అయితేనేమి, ఆకుకూరలు అయితేనేమి వాడి మొత్తం ప్రజల ఆరోగ్యం చెడుతుందని చెప్తుంటారు. మీకు ఎవరికైనా ఇలాంటి ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. ఫ్లవర్ అయితే ఇలా సేకరించడం జరిగింది. దీన్నంతా మళ్ళా ఈ ఫ్లవర్లో ఉన్న కేవలం ఆ రేకులను మాత్రమే సేకరించి మరలా పప్పు చేయడానికి సిద్ధమవుతుంది.
ఫ్రెండ్స్, ఇదో కక్క చెట్లోని పువ్వు అంతా సేకరించి ఈ విధంగా కేవలం వాటి రేకులను మాత్రమే తీసుకొని ఈ విధంగా నీట్గా క్లీన్ చేయడమైనది. ఇదో చూడండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి రెడీ చేసుకున్న తర్వాత అందులోకి ఒక తెల్లగడ్డ, సరిపడా టమోటా మరియు చింతపండు, పచ్చిమిర్చి, అలాగే కందిపప్పు, అలాగే తగినంత పసుపు పొడి, అలాగే కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి, ఇవి రెండు కూడా యాడ్ చేసుకోవాలి తగినంత. వీటన్ని సిద్ధం చేసుకుని నీట్గా కడిగి వాటర్లో కడుక్కుని ఇదో కుక్కర్కేసి ఇప్పుడు స్టవ్ పై పెడతాను అనమాట. ఇదో ఫ్రెండ్స్, అలాగే తగినంత పసుపు పొడి, అలాగే కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి, ఇవి రెండు కూడా యాడ్ చేసుకోవాలి తగినంత.
ఫ్రెండ్స్, ఇదిగో కక్క చెట్టు పువ్వుతో తయారు చేసిన పప్పు ఇదో అన్నంలోకి వేసుకుంటున్నాను చూడండి. వావ్, ప్రకృతిలో సాహససిద్ధంగా పుట్టిన కక్క చెట్టు పువ్వుతో ఇదో ఇలా పప్పు చేసుకోవడం జరిగింది. వావ్, ఇదో ప్రకృతి సిద్ధమైన కక్క చెట్టు పువ్వుతో తయారు చేసిన పప్పు టేస్ట్ చేస్తున్నాను. వావ్ ఫ్రెండ్స్, చాలా సూపర్, చాలా అద్భుతంగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you.